నమస్తే ఫ్రెండ్స్, ఇవాల్టి recipe వచ్చేసి రవ్వ సగ్గుబియ్యంతో చేసిన వడియాలు. ఇది బొంబాయి రవ్వ. ఈ రవ్వతో సగ్గుబియ్యంతో చేసిన వడియాలు ఒకే ఒక్క రోజులో రెడీ చేసుకుండే వడియాలు. ఎండతో పని లేకుండా ఫ్యాన్ కిందనే ఆరిపోతాయి. Very easy and simple recipe చూద్దామా? దీనికోసం నేను వన్ కప్ రవ్వను తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలానే సేమ్ కప్పుతో సేమ్ క్వాంటిటీ సగ్గుబియ్యం తీసుకొని ఇవి కూడా మిక్సీ జార్లో తీసుకొని ఇవి రెండు కలిపి బాగా గ్రైండ్ చేసుకున్నాను. నేను రవ్వ సగ్గుబియ్యం ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను. ఇది ఉడకపెట్టడానికి వన్ కప్ నేను రవ్వ తీసుకున్నాను కదా, కాబట్టి టెన్ కప్స్ వాటర్ తీసుకున్నాను. అలానే ఇంకో వన్ కప్ మిక్సీ జార్లో వేసి దీన్ని ఇలా సాఫ్ట్గా గ్రైండ్ చేసి ఉంచుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకు ఉండలన్నవి రావు. రవ్వ ఉడకపెట్టడం కోసం నేను టెన్ కప్స్ వాటర్ ఇలా పొయ్యి మీద పెట్టి బాగా హీట్ చేసుకోవాలి. అందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసిన పేస్ట్ అంతా ఈ వాటర్లో వేసి ఉండలు రాకుండా మళ్ళీ బాగా ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా గరిటతో తిప్పుకుంటూ మనం ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ రవ్వని బాగా ఉడకనివ్వాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ఒక టూ స్పూన్స్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మనం మిక్స్ చేసుకుంటూ రవ్వనంతా బాగా ఉడికించుకోవాలి. అలానే one tablespoon chilli flakes add చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ కట్టేసుకోవాలి. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి. వడియాలు వేసుకోవటానికి ఈ కన్సిస్టెన్సీ రావాలి.
మనం ఇదంతా దగ్గరుండే బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే మరీ ఎక్కువగా థిక్ అయిపోతుంది. అలా ఎక్కువ థిక్ అవ్వకూడదు కాబట్టి దగ్గరుండి గరిటెతో మిక్స్ చేసుకుంటూ ఇలా దీన్ని ఒక హాఫ్ ఇంకో బౌల్లో తీసుకొని వడియాలు వేసుకోవటానికి మిగిలిందంతా ప్లేట్ పెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ని తడిపి ఇలా ఫ్యాన్ కింద పరిచేసి దాన్ని నీట్గా దానిపైన ఇలా గెరిటతో మనం వడియాలు పెట్టుకోవటమే. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా ఇలా వడియాలు వేసుకోవటమే. మనకు కావాల్సిన సైజులో మనం వడియాల్ని వేసుకోవచ్చు. ఇలా మనం మొత్తం పిండిని ఇలా వడియాలు వేసేసుకోవాలి. తర్వాత ఇవి ఈవినింగ్ అంతా డ్రై అయిపోతాయి. ఇలా డ్రై అయిన తర్వాత మనము ఆ క్లాత్ని బ్యాక్ సైడ్ తిప్పి ఇలా వాటర్ చిలకరించుకుంటే ఈజీగా మనం తీసేకి వచ్చేస్తాయి వడియాలు. ఇలా అంతా చిలకరించుకొని ఇంకా మనం వడియాలన్నీ తీసి పెట్టుకోవాలి. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా బ్యాక్ సైడ్ మనం వాటర్తో తడుపుకున్నామంటే వడియాలన్నీ త్వరగా మనం తీసేసుకోవచ్చు. ఇలా మనం అన్ని వడియాల్ని తీసి ఉంచుకోవాలి. సగ్గుబియ్యంతో రవ్వతో చేసిన ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you all.